హలో అందరికీ, అందరూ బాగున్నారా?
నువ్వు మీ అన్న ఇద్దరు రావాలనా వంచడానికి?
ఈ వీడియో చూసే ముందైతే ఈ క్లిప్ అయితే మీరు వినాలి.
విష్ణు
మా బాబాయ్ సిఆర్పిఎఫ్ పోలీస్ అనమాట.
విష్ణు
మా బాబాయ్ వంచేయడానికి వచ్చేసాడు మా చిన్న తమ్ముడు.
మా బాబాయ్ చూసినావా?
ఉడుకు రక్తం కదా, వంచేద్దాం అనుకున్నాడు, కానీ అది సాధ్యం కాదు. నువ్వు మీ అన్న ఇద్దరు కలిపినా మా బాబాయ్ చెయ్యి వంచలేరని నేను చెప్తున్నాను ఒక సైడు.
ఏమనుకుంటురా నువ్వు మా బాబాయ్ అంటే?
ఇదైతే నిజమే. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా చెల్లెల కూతురుదైతే వెంట్రుకల సాంగేమో, అందుకని మేము 27వ తారీఖు అనమాట, ఆదివారం. ఇంకా ఇది వచ్చి సుండుపల్లి దగ్గర బెస్తపల్లి అండి, నాగారపమ్మ దగ్గర అయితే తీయించారు. చాలా పవర్ఫుల్ గాడు. నాగారపమ్మ తిరునాళ్ళంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇంకా అక్కడ కార్యక్రమం అంతా అయిపోయి అమ్మవారిని దర్శించుకొని బోనాలు పట్టుకునేసి ఇంటికి వచ్చేసాము. చాలా ఆకలిగా ఉన్నాము. మా తమ్ముడు వచ్చి దోశ చట్నీ తీసుకొచ్చినాడు అనమాట. నేను మా బాబాయ్ అయితే ఫస్ట్ అయితే తినేస్తున్నాము ఆకలేసి. ఇంకా మా చెల్లెలకు, మా అమ్మకు, మా పిన్నికి అందరికి ఇచ్చామన్నమాట. నేనైతే ఒకటే తిన్నాను. ఇంకా మా రిక్కికి కూడా మా బాబాయ్ తినిపిస్తున్నాడు. బయట అయితే ఎసురు పెట్టేసింది మా అమ్మ. ఆఫ్టర్నూన్ లంచ్కు వైట్ రైసు, నాటుకోడి చికెను, చికెన్ పకోడా, రసము సింపుల్గానే చేసుకునేస్తున్నాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అర్లీగానే బయలుదేరదామని. మా చెల్లెలు అయితే రైస్ అయితే కడుగుతుంది కదా, ఇక్కడ చూపించద్దు అన్నీ ఒకే చోట ఉన్నాయి, ఎక్కడివి ఎక్కడ అంటుంది. కానీ మన ఇంట్లో మనకి ఎలా ఉంటే ఏంటండి చెప్పండి. ఇంకా బయట వచ్చేసి మా అమ్మ రైస్ అయితే చూడు పలుకుగా ఉంచుదామా కొంచెం మెత్తబడినాక ఉంచుదామా అని చూపిస్తుంది. నేనైతే ఒక రవ్వ మెత్తగానే ఉంటే బాగుంటుంది అని చెప్తున్నాను అనమాట. ఎక్కువ పలుకుతోనే ఉంచేస్తే గొంతుకు పట్టేస్తుందని చెప్తున్నాను. మా జున్నుని పట్టుకున్నాడు మా బాబాయి, నిద్ర పట్టేసిందంట, అందుకని కిరణ్ తీసుకెళ్తున్నాడు జున్నుగాన్ని. తర్వాత వచ్చి నేను చికెన్ పకోడాకు కలుపుతున్నాను. మా చెల్లెలు నువ్వే కలుపు అనింది, అందుకని నేనే కలుపుతున్నాను, టేస్ట్ బాగుంటుందని. చూసారా, మా తమ్ముడు కోసం విష్ణు కోసం లెగ్ పీస్ చూపిస్తున్నాను, ఇది నీకేరా అని. వాడికి మంచిగా లెగ్ పీసులు అంటే బాగా ఇష్టము, అందుకని చూపిస్తున్నాను, ఇది నీకేరా అని. ఇంకా వాడి సమయం వచ్చేసిందనమాట. ఆ మాట నేనే కాల్చల్లక్క అని చెప్తున్నాడు. అంటే వాడు ఒకటే కాల్చలేదులేండి, నేను ఒకసారి, మా అమ్మ ఒకసారి, మా చెల్లెలు కూడా కాల్చింది. ఇంకా లాస్ట్ వీడు కాలుస్తున్నాడు అనమాట. ఇంకా తినే టైం వచ్చేసింది. మా బాబాయిని అయితే రివ్యూ చెప్పమని చెప్తున్నాను. బాబాయ్ కూడా రివ్యూ చెప్తున్నాడని శ్వేత నవ్వుతుంది.
మా బాబాయ్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం కనిపిస్తున్నాడు కదా, అందుకు టేస్ట్ అయితే సూపర్ ఉందని చెప్తున్నాడు. మా అమ్మని అడుగుతున్నాను, నాటుకోడి కూర అంటే మా అమ్మకు భలే ఇష్టము, బాగుందని చెప్తుంది. ఇంకా మా రిక్కీ అయితే చికెన్ పకోడా అయితే తింటున్నాడు. ఇదైతే నా ప్లేట్, సింపుల్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసాము ఆఫ్టర్నూన్ కల్లా. ఇంకా సోమవారం అనమాట ఈ వీడియో. వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. శివరాత్రి రోజు ఎంత పవిత్రమైన రోజో అదే రోజు అంట. నేను ఎక్కడో రీల్లో చూసినాను, అందుకని గుడికి వెళ్దామని వెళ్ళాను అనమాట. గుడికి వెళ్తే చాలా ఆశ్చర్యం అయిపోయింది నాకు. అమ్మవారిని అయ్యవారిని ఊరేగింపు అయితే చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా నేను వచ్చాను రీల్ చూసి. ఇక్కడ అంత బాగా జరుగుతుంది. ఇంకా అమ్మవారిని అయ్యవారిని మొత్తం గుడి చుట్టూ తిప్పేసిన తర్వాత ఇంకా దాంట్లో నుంచి మనం ఇవతల నుంచి అవతలకి వెళ్ళాలంట దూరి. అలా వెళ్ళాము. అక్కడ అన్నీ చెప్తున్నారు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎక్కువ శాతం ఈ మధ్య గుళ్ళకైతే నాకు ఎక్కువ వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకో గుడికి వెళ్తే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వచ్చేస్తుంది. ఇదైతే అందరికీ చెప్పాల్సిన విషయము. మనం గుడికి అయితే వెళ్ళామనుకోండి, ఆ వైబ్రేషన్సే వేరనమాట. ఆ శివయ్య వచ్చి మన పక్కనే ఉన్నట్టు, మనతో ఉన్నట్టు అని అనిపిస్తుంది. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. అక్కడొచ్చి అయ్యవారిని పిలుస్తున్నారు, సంబోధిస్తున్నారు అంత మంచిగా. నాకైతే చాలా అంటే చాలా బాగా ఏదో ఒక లోకానికి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. చూసారు కదా, కొంతసేపు భజనలు అయితే చేశారు. ఆ శివయ్య ఆరాధనతో గుడి మొత్తం మోత మోగిపోయింది. ఇలా నాకే కాదు, అందరూ అక్కడుండే వాళ్ళంతా ఊగిపోయారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.